అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
విగ్రహం అని అనకూడదు, ఊరికే మనం లౌకిక భాషలో అంటున్నాము తప్పుడు అర్చామూర్తి అని అంటారు. అది కూడా ఒక అవతారముగానే పరిగణిస్తారు. మనం తయారు చేసిన విగ్రహమే అయినప్పటికీ దాన్ని అర్చావతారము అని కూడా అంటారు. మానవులకు సులభంగా ఉండడం కోసము చేసిన అవతారము అనే ఉద్దేశంతో వాటి వల్ల ప్రత్యేకమైనటువంటి శక్తి వస్తుంది. మనం ఇంటిలో కాలములో ఒక శక్తి ఉంది, దేశములో ఒక శక్తి ఉంది, పాత్రములో ఒక శక్తి ఉంది. అంచేతను ఆయా పాత్రుడైనటువంటి మహర్షి తుల్యుడు ప్రతిష్టాదులు చేయటము, స్నానాదులు చేయటము కారణముగా ఆయా తీర్థక్షేత్రములకు ప్రత్యేకమైన శక్తి వస్తుంటుంది. మన ఇంట్లో చేసుకున్న దానికంటే ఒక దేవాలయంలో చేసింది ఎక్కువ శక్తిమంతము అనటానికి, ఏ రోజునైనా చేసిన దానికంటే ఒక గ్రహణ సమయంలోనో లేకపోతే ఒక సంక్రాంతి మొదలైన ప్రత్యేక సమయంలోనో చేసిన దానికి అధిక శక్తి ఉన్నదని చెప్పడానికి, మామూలు దేవాలయంలో కంటే శ్రీశైలము మొదలైనటువంటి పురాతన క్షేత్రములలో చేసిన సిద్ధి క్షేత్రములు అంటారు వాటిని, ఆయా ప్రదేశములలో చేసిన వాటికి ఎక్కువ ఫలం ఉంటుంది అని చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణం ఇది అన్నమాట.
అందుచేత భీష్మ, తీర్థయాత్రాదులలో ఇంత శక్తి ఉన్నది, ఇంత ఆవశ్యకత ఉన్నది, ఈ ఫలం ఉన్నది అని ఆయన చెప్పి రకరకములైన తీర్థములను గురించి కూడా చెప్పాడు. అందులో పుష్కర తీర్థము ఒకటి అతి ప్రధానమైనటువంటిదిగా చెబుతాడు. జంబూ మార్గం, అగస్త్య సరస్సు, కర్ణాశ్రమం, యయాతి పతన క్షేత్రం, మహాకాలుడు, కోటి తీర్థం, స్థాణు తీర్థం, భద్రవటం, ఈ రకమైన తీర్థములు ఎన్నింటినో చాలా తీర్థములు ఇంచుమించు భారతదేశంలో ఉన్న ముఖ్య క్షేత్రములను తీర్థములను అన్నింటిని గురించి కూడా పులస్త్యుడు భీష్మునికి ఉపదేశిస్తాడు. అసలు కురుక్షేత్రం దగ్గర, కురుక్షేత్రంలోనూ కురుక్షేత్రం చుట్టూ ఉన్నటువంటి తీర్థములను గురించి చెప్పాలంటే అది ఒక ప్రత్యేక పురాణం అయ్యి ఊరుకుంది. వామన పురాణం నిండా ఉన్నవే. కురుక్షేత్రంలోనూ కురుక్షేత్రం చుట్టూనూ ఉన్న పృథూదక సరస్సుకి చుట్టూ ఉన్న తీర్థములను గురించి అందులో ప్రత్యేకించి చెబుతాడు, తీర్థక్షేత్రములను గురించి. అవన్నీ కూడా భారతంలో ఈ సందర్భంలో చెప్పించాడు. దీన్ని ఇంకొంచెం విపులపరిచి వామన పురాణం రచించాడా అని అనిపిస్తుంది. కురుక్షేత్రంలో సరస్వతి క్షేత్రం గురించి, సరస్వతి నదిని గురించి, ఆ నదిని అనుసరించి ఉన్నటువంటి తీర్థములను గురించి చాలా విపులముగా చెబుతాడు. రామహ్రదములు, పరశురాముడు స్థాపించినటువంటి పంచ సరస్సులను గురించి, పంచహ్రదములను గురించి ప్రారంభంలో చెప్పాడు. అవన్నీ కూడా చెప్పాడు, అవన్నీ ఉపదేశించాడు, వివరించాడు. శాలిహోత్ర తీర్థం, నైమిష కుంజం, కన్యాతీర్థం, ఇవన్నీ ఇందులో ఊరికే ప్రాస్తావికంగా పేర్లు మాత్రమే చెప్పినవి. ఆ పురాణములో ఉపాఖ్యానములతో సహా వాటి మాహాత్మ్యమును గురించి వివరించి చెబుతాడు. మంకణకుని గురించి సప్తసారస్వత తీర్థం అని అందులోనూ వస్తుంది, వామన పురాణంలోనూ వస్తుంది. ఇక్కడ చెప్పాడు. ఇది కొంచెం విచిత్రంగా ఉండేది గనక కొందరి దృష్టికి వచ్చి ఉండొచ్చును, రాకపోయి ఉండవచ్చును. అది రెండు ముక్కల్లో చెబుతాను. మంకణకుడని ఒక ఋషి ఉండేవాడు. ఆయన తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తూ చేస్తూ ఉంటే ఓనాడు శాకం అన్నాడు. ఏదో శాకములు వండుకు తినేవాడో వండుకోకుండా తినేవాడో శాకములు తెంపుకుని వస్తున్నాడు, కూరాకులు తెంపుకుని వస్తున్నాడు. ఆయన వస్తూ ఉంటే గబుక్కుని చెయ్యి కొంచెం తెగింది. చెయ్యి తెగేటప్పటికీ రక్తానికి బదులు ఆయనకి ఏమైందిట, ఈ కూర మొక్కని విరిస్తేనో కాయను పిండితేనో ఏ రకమైన రసం వస్తుందో రక్తానికి బదులు ఆయన వేలు నుంచి ఆ రసం వచ్చింది.
ఆయనకు ఆశ్చర్యం, ఆహా మనం చాలా దూరం వెళ్ళిపోయాం తపస్సులోను అని అనిపించింది, గొప్పవాళ్ళం అయ్యాం మనము అని. అందరికీ రక్తం వస్తూ ఉంటే మనకి శాఖరసం వచ్చింది దీంట్లో దెబ్బ తగిలేటప్పటికి అని ఆనందం పట్టలేక నాట్యం చేయడం ప్రారంభించాడు. అసలు మనము విశ్వసించి వినాలి, విశ్వసించి చదువుకోవాలి. మన ప్రాచీన గ్రంథములు చదివేటప్పుడు ప్రత్యక్షంగా కూడా నిన్నటిదాకా సామాన్యుడిగా ఉన్నటువంటి వాళ్ళలో అపూర్వ శక్తులు రావడం చూస్తున్నాం కనుక ఇందులో అవిశ్వాసము చేసినందువల్ల మనకు ప్రయోజనం లేదు. అంచేత శ్రద్ధావాన్ భజతే అంటాడు. అంటే ఆస్తిక్య బుద్ధితోటి గనక సేవిస్తే అతనికి లభించనిది లేదు అని పరమాత్మ కూడా చెబుతాడు. అణిమాది సిద్ధులున్నాయే అష్టసిద్ధులు, ఆంజనేయాదులు చూపించినటువంటి సిద్ధులు ఒకసారి మేరు పర్వతం అంత మనిషి అయిపోవడం, ఏగంత మనిషి అయి లంకాపట్నంలో తిరగటము, సీతకేమో మేరు పర్వతం అంతటి వాడిగా కనిపించడము, అణిమ లఘిమ మహిమ, అణిమ మహిమ చైవ గరిమ లఘిమ, పెద్ద బరువైన వాడు చాలా తేలికైన వాడు అవడం, ప్రాప్తి ప్రాకామ్యం ఈశిత్వం వశిత్వం అని చెప్పిన ఈ శక్తులన్నీ ఉన్నాయే, ఇవి అష్టసిద్ధులు అని అంటారు. ఇవి కాస్త కాస్త నియమములను అనుసరించినటువంటి వాళ్ళకు కూడా కలగటం మనం చూస్తూ ఉంటాం. కొంతమంది మహాత్ములు ఇలాగని విభూతి ఇస్తున్నారంటే, ఇలాగని ఒక ఉంగరాలు లాంటివి ఇస్తున్నారంటే, గొలుసులు లాంటివి ఇస్తున్నారంటే అవన్నీ తపస్సిద్ధులే, దాంట్లో సందేహం ఏం లేదు. నాకు కూడా ఒక ఆయన విభూతి ఇచ్చారు. సామాన్యుడైన వాడుగా అనుకునేవారే గుంటూరు ఒక సాయిబాబా గారి ఉత్సవానికి ఆలయానికి తీసుకుని వచ్చారు నాన్న శివరాత్రి నాడు. ఆ వేళ శివరాత్రి గురించి చెప్పమన్నారు నన్ను. ఆ స్వామివారు కూడా వస్తున్నారు రండి అని. నేను శివరాత్రి మహాత్మ్యం గురించి చెబుతూ మధ్యలో విభూతి మహాత్మ్యం గురించి నేను చెప్పాను. విభూతి మహాత్మ్యం ఇంకొక అమ్మాయి చేతనేమో చక్కగా శివలీలలేవో అక్కడ నాట్యం చేయించారు. అందువల్ల ఆ అమ్మాయికి ఏమో గొలుసిచ్చారు, నాకేమో కాస్త విభూతి ఇచ్చాడు అని చెయ్యి ఇలా అనడం జలజల జలజల రాజు దాడింది, దోషం నిండా విడిపడింది. ఆ అమ్మాయి చక్కగా అలంకరించుకుని నాట్యం చేసింది. ఇలా నడబడి బంగారు గొలుసు ఇచ్చింది, ఆవిడకేమో ఆ గొలుసు ఇచ్చారు ఆయన. అది నేను ప్రత్యక్షంగా చూసాను. ఎలా వస్తుంది ఏమిటో దాస్తారు, ఇది గారడి అంటారు, ఏం లేదు, ఊరికే ఒక కండువా ఇలా కప్పుకుని వచ్చాడు ఆయన మనిషి. మీరు విభూతి గురించి చాలా బాగా చెప్పారు, మీకు విభూతి ఇస్తాను పట్టండి అన్నాడు. అంతే ఇలా అన్నాడు, వర్షం కురిసినట్టు కురిసింది. ఇలా దోశలు పెడితే దోశల నిండా వచ్చింది, గుమ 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 గుమలాడుతున్నాను ఆ విభూతి ఎలా ఇది వచ్చిందో. అలాగే ఇలా అన్నప్పటికి గొలుసు వచ్చింది, ఆ అమ్మాయికి ఏమో ఆ గొలుసు ఇచ్చారు ఆయన. ఇలాగ ఈ శక్తులన్నీ వస్తున్నాయంటే ఇవి అష్టసిద్ధులలో భాగం. కొందరు మరీ ఉత్తమ కోటికి చెందిన వారు ఏం చెబుతారంటే, ఇవి ఏదో పెద్ద కోరిక కోరే చిన్న పిల్లవాడికి చాక్లెట్ ఇవ్వడం లాంటిది, ఈ వీటికి లొంగిపోకూడదు, వీటి వల్ల గొప్పవాళ్ళం అయిపోయామని చెప్పని అనుకోకూడదు, వీటికి అతీతమైనటువంటి స్థితి చాలా ఉంది, వీటిని ఉపయోగించకుండా ఉంటే వచ్చే స్థితి అని చెబుతారు. సరే ఏమి కానివ్వండి, ఈయన దీంతో నాకు ఇలా అంటే శాకరసం వచ్చింది ఇంకేముందని నాట్యం చేయడం ప్రారంభించాడు. నిజముగా తపశ్శక్తి సంపన్నుడు. అందువల్ల లోకములన్నీ తలకిందులు కావడం ప్రారంభించాయట ఈయన గారు నాట్యానికి. ఇక వదలడం తెలియటం లేదు, ఇక చిందులు వేసేస్తున్నాడు ఊరికేను. దాంతో మహేశ్వరుణ్ణి ప్రార్థించారట అందరూ కూడా వెళ్ళి, ఆయన్ని ఎలాగైనా ముందర నాట్యం మానిపించు, భూమి అదిరిపోతుంది ఆయన గారు నాట్యం చేస్తూ ఉంటేను అని. సరే, ఆయన మారువేషం వేసుకుని బయలుదేరి వచ్చేట. వచ్చి ఏమిటయ్యా ఇలాగా నాట్యం చేస్తున్నావు అన్నాడు. ఏమిటంటావేమిటి నాట్యం చేయ, ఇంతకంటే ఆనందించాల్సింది ఏముంది, నా వేలు నుంచి శాకరసం వచ్చింది, అంతకంటే ఆనందమేముంది అన్నాడు. అలాగా అని ఇలా అన్నట్ట ఈ రూపంలో వచ్చిన ఆయన. అన్నటప్పటికి విభూతి కురవడం ప్రారంభించింది ఆయన వేలు నుంచి. చూసావా నా వేలు నుంచి విభూతి కురుస్తోంది అన్నట్టు. అప్పుడు నాట్యం చేయడం మనిషి కాళ్ళట్టుకున్నట్టు ఆయన గారు. ఇలాంటి శక్తి కలిగిన వాడు ఇంక మహేశ్వరుడు అయితే తప్పుడు ఇది సాధ్యం కాదు, నువ్వు మహేశ్వరుడివే అయి ఉంటావు అన్నాడు. ఆయన గారిని అనుగ్రహించారు. ఆయన మహిమ వల్ల అక్కడికి సప్త సరస్వతి నది పాయలు 7 వచ్చాయి అని అంటారు. అందుకని దాన్ని సప్త సారస్వత తీర్థము అంటారు. మన ద్రాక్షారామంలో సప్త గోదావరి క్షేత్రము తీర్థం ఉన్నట్లుగా ఓ చిన్న చెరువు చూపిస్తారు. అది ఎంత పరిశుభ్రంగా మన వాళ్ళు ఉంచుతున్నారో ఆ ఊళ్ళో చెప్పలేం. వెంపరాలు సూర్యనారాయణ శాస్త్రి గారు నేను వెడితే చేసిన పాపం చెబితే పోతుంది. ఆయన గారు స్నానం చేశారు, నేను మాత్రం చేయలేని శాస్త్రులు గారు కాస్త నెత్తి మీద నీళ్లు జల్లుకుంటాను అని నేను ఆ నీళ్లు మాత్రం కాస్త ఇలా జల్లుకున్నాను. అంత అపరిశుభ్రంగా ఉంది. మరి శ్రీనాథుడు బ్రహ్మాండంగా వర్ణించాడు భీమఖండంలోను దాన్ని. చూస్తే నేను కూడా చేద్దామని చెప్పని అనుకుని అక్కడ దాకా వెళ్ళి దాని అపరిశుభ్రత చూస్తే మాత్రం నాకు స్నానం చేయబుద్ధి చేసింది కదా. ఆయన చేశారు. ఇక్కడ మనకి సప్త గోదావరి తీర్థం ఎటువంటిదో నా కురుక్షేత్రం దగ్గర సప్త సారస్వత తీర్థాన్ని అంత ప్రసిద్ధముగా వారు భావిస్తారు. మొత్తానికి అది రావటానికి కారణమైనటువంటి వాడు ఈ మంకణకుడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.